హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం చాగలమర్రి చుట్టుపక్కల ఏముంది తెలుసుకుందాం. మీకు అద్భుతమైన లొకేట్ చూపిస్తాను ఒకటి. ఇది చాగలమర్రి నుంచి సుమారు మూడు కిలోమీటర్ల దూరం నుంచి స్టార్ట్ అవుతుంది మనకు. పైన కేసీ కెనాలు, కింద వక్కిలేరు వాగు ప్రవహిస్తూ ఉంటుంది. చాలా అద్భుతంగా ఉంటుంది ఇక్కడ. దీనినే మన వాళ్ళు పదకొండు కమాన్లు అంటారు, అంటే గ్యారా కమాన్ అంటారు. చూడండి, ఇది చాగలమర్రి నుంచి రెండు కిలోమీటర్ల దూరంలో పైన కేసీ కెనాలు, కింద వక్కిలేరు వాగు చూపిస్తా చూడండి మీకు. ఎంత అద్భుతమైన లొకేషన్ అంటే అంత అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ చిన్న చిన్న షార్ట్ ఫిల్మ్స్ కూడా తీస్తున్నారు మన యువకులు, ఇక్కడ చాగలమర్రిలో ఉండే యువకులు. ఇది ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు పూర్తిగా. పైన కేసీ కెనాల్ ప్రవహిస్తూ ఉంటుంది. K C canal Kadapa Kurnool canal. ఇది వక్కిలేరు వాగు, ఇది వక్కిలేరు. ఇంకా మనం దగ్గరికి వెళ్దాం. ఇప్పుడంటే నీళ్లు తక్కువ ఉన్నాయి. అద్భుతంగా ఉంటుంది ఇక్కడ. కానీ చాలామందికి చాగలమర్రి దగ్గర ఇది ఉందా అనేది కూడా చాలామందికి తెలియదు, ఏదో బ్రిడ్జ్ అనుకుంటారు. చూడండి, ఇది వక్కిలేరు. వచ్చేసాం దగ్గరికి. ఎంత అద్భుతంగా ఉంటుందంటే అంత అద్భుతంగా ఉంటుంది. మంచి సెలయేరు, మంచి టైంపాస్కు ఇక్కడ వాటరు ఎండాకాలంలో ఉంటాయి ఇవి, వానాకాలంలో అయితే ఎక్కువ ఉంటాయి. ఎండాకాలం కాబట్టి ఇప్పుడు జనవరి మాసంలో ఈసారి వర్షాలు తక్కువ కాబట్టి వాటర్ అంతగా అయితే ఫ్లో లేదు. చూడండి, ఇది వక్కిలేరు వాగు. ఈ వక్కిలేరు వాగు కోటకందుకూరు, పెద్దబోధనము, కలగట్లపల్లె, చాగలమర్రి మీదుగా ప్రవహించి ఈ బ్రిడ్జి దాటిన ఒక టూ కిలోమీటర్స్లో ఇట్లా టంగుటూరు కానగుటూరు మధ్యలో కుందులో కలుస్తుంది. చూడండి, ఇది వక్కిలేరు వాగు చాలా అద్భుతంగా ఉంది. పైన కేసీ కెనాలు, ఇది బ్రిటిష్ వాళ్ళు కట్టింది అనుకుంటా. చూడండి, ఆడ ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు మొత్తం ఇట్లాంటివి ఆ కట్టడమే అద్భుతంగా ఉంటుందన్నమాట. వాటర్ కూడా చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయి వాటరు.
ఇక్కడ ఇది వచ్చేసి వక్కిలేరు వాగు, ఇంతకుముందు కూడా చెప్పాను. ఇది ఫ్లో ఇప్పుడు తక్కువ ఉంది వాటరు, అందుకని చూడొచ్చు మీరు. నీళ్ళు కూడా ఎంత సింపుల్గా ఉన్నాయో చూడండి. ఇక్కడ ఇక్కడ కొంగలు ఉన్నాయి, కొద్దిగా జూమ్ చేస్తా, కనిపిస్తున్నాయా? ఇక్కడైతే మంచి లొకేట్ ఇది. విహార విహారయాత్రకు రావచ్చు, ఇక్కడ టైం పాస్ చేయొచ్చు బాగా. చూడండి, ఇక్కడ నుంచి మంచి లొకేషను, చాలా బాగుంది. ఇంకా మనం ఇక్కడ నుంచి బ్రిడ్జి కిందికి వెళ్ళి చూద్దాం. పైన వాటర్ వెళ్తుంది ఇప్పుడు, అది కూడా చూపిస్తాను మీకు షార్ట్లో. కేసీ కెనాల్లో లైట్గా ఉన్నాయి వాటరు. మామూలుగా ఐదు వందల క్యూసెక్కులు ఆరు వందల క్యూసెక్కులు వాటర్ ఉన్నా కూడా వాటర్ వెళ్ళిపోతూ ఉంటుంది పైన నుంచే. కింద వచ్చేసి ఏట్లో వాటరు. ఇది వక్కిలేరు. ఇది ఎక్కువ ఫ్లడ్ వచ్చినప్పుడు ఇట్లా తగులుకొని ఉన్నాయన్నమాట. చూడండి ఈ కట్టడం చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఇప్పుడు కట్టరా నాయనా అంటే మూడో రోజు కూలిపోయేటట్టు కడతారు. ఇక్కడ ఉదయం పూట సాయంత్రం పూట చాలామంది ఫోటోషూట్కి అయితే వస్తుంటారు ఈ లొకేషన్కు. ఇంకా కేసీ కెనాల్ వాళ్ళు దీన్ని బాగా చూసుకొని ఈ చెట్లు ఇవి తీసేస్తే ఇంకా బాగుంటుంది. చూడండి ఎంత నీట్గా ఉందో, అద్భుతంగా ఉంది. ఇక్కడ నుంచి టంగుటూరు కానగుటూరు మధ్యలో ఈ వాటరు ఈ పోయి కుందులో కలుస్తుంది. వాటర్ కూడా నీట్గా ఏ విధంగా ఇబ్బంది లేకుండా మనం ఇక్కడికైతే రావచ్చు. ఇది రావడానికి చాగలమర్రి నుంచి టూ కిలోమీటర్స్ ఉండేది, ఎక్కువ దూరం కూడా లేదు. పైన కేసీ కెనాలు, కింద వక్కిలేరు. ఇదంతా వాటర్ ఉండేది, ఇప్పుడు వాటర్ లేదు కాబట్టి ఈ విధంగా ఉంది. ఇది వక్కిలేరు, మంచి గ్రీనరీ, చాలా అద్భుతంగా ఉంటుంది. సండే రోజు మంచి టైం పాస్ ఇక్కడ. పిల్లలు ఆడుకోవడానికి ఎటువంటి ఇబ్బంది అయితే లేదు, వాటర్ కూడా ఎక్కువ లేదు కాబట్టి. చూడండి, పైన కేసీ కెనాల్ అని చెప్పారు కదా, పైన కేసీ కెనాలు వాటర్ తక్కువ ఉంది చూడండి. వాటర్ అయితే ఉంది, తక్కువ ఉంది. ఇక్కడ కొద్దిగా లోతుగా ఉన్నాయండి వాటరు. మేము చూసే బ్రిడ్జ్ ఇది. కింద వక్కిలేరు వాగు, పైన వాటర్ చూడండి. ఇక్కడ నుంచి చిన్నపాటి ఆటో, జీపు అన్నీ వెళ్ళొచ్చు. ఇది వక్కిలేరు వాగు. ఇంకొద్దిగా దూరంలో దరిదాపు వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. ఆ దూరంలో పోయి వక్కిలేరు కుందులో కలుస్తుంది. ఎప్పుడో బ్రిటిష్ వాళ్ళు కట్టింది ఇది. అయినా ఇంతవరకు చెక్కు చెదరకుండా ఉందంటే ఆ కట్టడమే మహా అద్భుతం. చూడండి ఎట్లుంది ఎక్కడి నుంచి చూస్తే. మీరు షూటింగ్ల కోసం ఏ న్యూయార్క్కో ఏ లండన్కో వెళ్తారు. అదే మీరు ఆంధ్రప్రదేశ్లో అహోబులము, యాగంటి, ఇట్లా రాజోలి బండ డైవర్షను, ఇక్కడ వక్కిలేరు వాగు, కుందు వాగు ఇట్లా చేస్తే చేస్తే మన వాళ్ళకు ఉపాధి దొరుకుతుంది, చాలామందికి ఉపాధి దొరుకుతుంది. ఇక్కడ లేని లొకేషన్స్ ఏమున్నాయి బయట? ఇక్కడ రైతులు వర్క్ చేసుకుంటున్నారు. ఈ వాటరు చూడండి ఎట్లుందో, హైలైట్గా ఉంది. దీని మీద నుంచి వెహికల్ వెళ్ళిపోవచ్చు ఆసానిగా. ఈ రూట్ ఉందని కూడా చాలామందికి అయితే తెలియదు. చూడండి ఎంత ఎంత నీట్గా ఉందో. ఇంకొద్దిగా ముందుగా కుందులోకి వెళ్ళి కలిసిపోతాయి. అయిపోయి మీ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొకసారి చాగలమర్రి చుట్టుపక్కల ఏమేమి ఉన్నాయనేది మీకు అందరికీ చూపిస్తా. ఇంకా భైరవ గుండాలు ఉంది, రాజోలి బండ ఉంది, అలాగే రిజర్వాయర్ ఉంది, తెలుగుగంగ రిజర్వాయర్ ఉంది. అన్నీ మీకు వివరంగా వివరించడానికి ప్రయత్నం చేస్తా. ఈ ప్రయత్నంలో మీరందరూ నాకు సపోర్ట్ చేయండి. అలాగే నా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే చేసుకోండి AK newschannel అని. చూడండి ఎంత నీట్గా ఈ రోడ్డు మీద ఆటో వస్తుంది. చిన్నపాటి అప్పుడు పాత జీపులు ఉన్నాయన్నమాట, కమాండర్ జీపులు మాదిరి, అవి కూడా వెళ్తాయన్నమాట. ఏ ఇబ్బంది లేదు. ఆ పక్కకి వెళ్దాము, ఈ పక్క నుంచి రూట్ చూపిస్తాం మీకు. పైన కేసీ కెనాలు, కింద వక్కిలేరు వాగు. చూడండి ఎంత నీట్గా వీడి వరకు ఎండ అనమాట ముందర. ఇక్కడ నుంచి మళ్ళీ కేసీ కెనాల్ బ్రిడ్జి అయిపోతుంది, స్టార్ట్ అయిపోతుంది కట్ట, ఆనకట్ట ఇది అనమాట. ఇది ఈ సైడ్ది. ఈ సైడ్ కూడా చాలా అద్భుతంగా ఉంది చూడండి. ఇదిగా జూమ్ చేద్దాం. అది చాగలమర్రి అనమాట, అదే చాగలమర్రి. ఇక్కడికి వెళ్తే మీరు కడప కర్నూలు హైవే ఇడమడక దగ్గర బ్రిడ్జి తగులుతుంది కదా, దీనికి దానికి ఒక one kilometre one and half kilometre ఉంటుంది అంతే. ఇక్కడ బ్రిడ్జి పై నుంచి కూడా మీరు కట్ట మీద నుంచి వస్తే ఈజీగా వచ్చేయచ్చు. ఇట్లా దువ్వూరు మండలం ఇడమడక గ్రామం వద్ద మీకు కేసీ కెనాల్ బ్రిడ్జి తగులుతుంది కదా ఎన్హెచ్ ఎయిటీన్ మీద, అక్కడి నుంచి కినా మీరు వస్తే వచ్చేయచ్చు. అన్నయ్య ఎవరో బైక్లో వెళ్తున్నాడు, ఇట్లా కూడా రూట్ ఉందన్నమాట. చూడండి ఇది కేసీ కెనాలు. ఇక్కడ ఎవరో కట్టలు కొడుతున్నారు కట్ట మీద. ఓకేనా?
చూడండి, ఈ పక్క ఏరు, ఈ పక్క కేసి కెనాలు, ఆ పక్క ఏరు, అద్భుతంగా ఉంది. అది టంగుటూరు, ఇక్కడ కనిస్తుంది కదా ట్యాంకీ ఉండి వాటరు. ఈ ఊరు వచ్చేసి టంగుటూరు. ఈ ఊరు దగ్గర కేసీ కెనాల్లోకి కుందులోకి కలిసిపోతుంది అనమాట. ఈ ఏరు వచ్చేసి కేసీ కెనాల్లోకి కాదు, సారీ, కుందులోకి కలుస్తుంది. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఇంకా మీరు చూడండి ఆదినిమ్మాయపల్లి ఆనకట్ట చూడొచ్చు, అక్కడే పుష్పగిరి ఉంది. మంచి మంచి లొకేషన్స్ ఉన్నాయన్నమాట ఆంధ్రప్రదేశ్లో. ఫిలిం తీసే ప్రొడ్యూసర్లు, నాది ఒక చిన్న విన్నపం ఏమంటే ఇలాంటివన్నీ మన ప్రజలకు మన పిల్లలకు తెలియాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరు కూడా దయచేసి ఆంధ్రప్రదేశ్ ఇండస్ట్రీ వాళ్ళు, ఇక్కడ మంచి లొకేషన్లు ఉన్నాయి మన కర్నూలు కడప జిల్లాల్లో. ఇక్కడ అహోబులము, అలాగే మహానంది, అలాగే యాగంటి, ఇక్కడ చాగలమర్రి కుందు ఏరియా, ఇక్కడ రాజోలి డైవర్షన్ స్కీమ్ దగ్గర ఇక్కడ మంచి మంచి లొకేషన్ ఉన్నాయి. మన వాళ్ళు పెడితే మన వాళ్ళకు ఉపాధి దొరుకుతుందని నా విన్నపం, దయచేసి గమనించగలరు. Okay, thank you. దీనికి వెళ్ళే రూటు వచ్చే రూటు రెండు చూపిస్తాను. ఇది ఎన్హెచ్ ఎయిటీన్కు దగ్గరలో బయటికి వెళ్తాం, బయటికి వచ్చేస్తాం అనమాట. అంటే ఈడమడక దగ్గర నేను చెప్పాను కదా, అక్కడికి చూపిస్తాను చూడండి. ఏం లొకేషన్ ఉందో. చాలా టూ కిలోమీటర్ ఉంటుంది ఎన్హెచ్ నుంచి, నేషనల్ హైవే నుంచి.
మంచి లొకేషన్ కోసం ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు. ఏదో ఇంకొక తూము ఏముంది అంటే యువతల వాళ్ళకు నీళ్ళ కోసం ఇది. అయితే ఒక చేపలు పడతానంట చూసారా మీరు?
దగ్గరకు మనకి K C canal.